అక్క బంగారం ఎలా ఉన్నాం? బాగున్నాను రా కార్తికేయ, నువ్వెలా ఉన్నావురా? హాయ్ శ్రీశైలం దుర్మార్గుడు. Hi Karthik uncle, good evening. Hi Madhu Bondam. Hi Madhu చెల్లి, ఎలా ఉన్నావమ్మా అంటున్నాడు కార్తికేయ. అయితే నేను బాగున్నా అన్నా. ఇప్పుడు ఎవరు శాశ్వతం కాదు. హాయ్ అంటున్నాడు. హాయ్ తమ్ముడు, hi. Hi Bharat bro, hi Bharat bro, hi. Hi Pandu తమ్ముడు. పండువా భరత? శ్రీతమ్ముడు పండా భరత? వచ్చాడు దున్నపోతు మొఖమోడు భరత్ అంటుంది మధు. ఏ మధు, భరత్ తమ్ముడు ఏమంటుంది విన్నావా? ఎలా తెలుసు బ్రో? తెలుస్తుంది తమ్ముడు అప్పుడప్పుడు. టీ తాగారా? ప్లీజ్ అండి లైక్ చేయండి. కొత్తగా వచ్చిన వాళ్ళు లైక్ చేయకపోతే లైక్ చేయరా? లైక్ చేయడం వల్ల లైవ్ ఇంకా కొంతమందికి రీచ్ అవుతుందండి. లైక్ చేయండి ప్లీజ్. శ్రీతమ్ముడు ఇందాకటిది మళ్ళీ పోయిందిరా, అందుకే మళ్ళీ కొత్తగా పెట్టా. మీ చెల్లికి లాగా మర్చిపోకు నన్ను. ఏం మర్చిపోను తమ్ముడు, ఎందుకు మర్చిపోతా? నేను వస్తే కంపల్సరీ. నన్ను మర్చిపోకపోతే నేను కూడా మర్చిపోను తమ్ముడు. నేను కూడా ఎవరిని, నేను భరత్ బ్రో అనుకుంటున్నా, భరత్ బ్రోనే. ఆ మెసేజ్ అర్థమవుతుంది భరత్ బ్రోనే అని. 18 like, 8 like. Thank you, thank you తమ్ముడు, భరత్ తమ్ముడు, thank you so much. Signal problem అయిందిరా, అందుకే మళ్ళీ తీసేసి మళ్ళీ పెట్టా. పొట్టి పిల్లక్కో, తమ్ముడు పొట్టి పిల్లక్కనే. బ్లూ ఇవ్వు అక్క ఒక్కసారి. ఓకే ఓకే మధు, ఇచ్చా చూడు మధు. సన్నీ ఎక్కడ పోయిండో మళ్ళా. హాయ్ మధుని ఎంతవరకు ఉండాలి అంతవరకే ఉండమాను. అవునా, ఏమైంది పండు తమ్ముడు? మధు ఏమైంది మధు?
భరత్ అక్క వాడు. భరతే భరతే, పండు కాదు, భరతే భరతే. శ్రీతమ్ముడు చెప్పాడు అప్పుడే భరతే అని. హాయ్ భరత్ బ్రో అంటున్నాడు కార్తికేయ. అరే కార్తికేయ, ఇంకా ఏంటి, టీ తాగిన వారా? ఏమైంది నీకు భరత్ గారు అంటుంది మధు. ఇది పెయింటింగ్ ఇందాక చింతలు తీసుకుంది ఇక్కడి. ఇప్పుడు నాకు వచ్చిన స్టేటస్ నేను పెట్టకుండా దానికి మీరు ఫీల్ అవుతారా? మీ చెల్లి ఫీల్ అయింది, నాకు కాల్ చేయొద్దని అన్నది. అవునా, ఓకే ఓకే, పెట్టుకోవచ్చు. ఎవరికి నచ్చిన స్టేటస్ వాళ్ళు పెట్టుకుంటారు, అంతేముంది. నాకు తెలియకుండా ఎలా ఉంటుంది భరత్ బ్రో, నువ్వు మన దేవుడి ఫోటో పెట్టుకొని వచ్చావు కదా. అబ్బో, ఎవరు పవన్ కళ్యాణ్ కదా? I know, PSPK కరెక్టే కదా శ్రీతమ్ముడు, మీ దేవుడి ఫోటో అంటే? దేవుడా తొక్క, దేవుడా తొక్క పిఎస్పికే అంటుంది మధు. బొంద పెడతా మధు బొండ.